ఒక టెంకాయలు వేసి బంధిస్తాం మనం దీక్ష. మన దీక్ష వచ్చి టెంకాయలు వేసి బంధిస్తాము, మీ రూపంలో బంధించి సీలు వేస్తాము. అది ఓ టెంకాయ ముందర ముళ్ళో ఉంటుంది. తర్వాత దేవుడి దేవుడికి పూజ సామాను కావాల్సిన వస్తువులు అంటే కర్పూరము, సాంబ్రాణి కడ్డీలు, ఆకులు ఒక్కలు, ఎంతమే విభూది, పసుపు కుంకుమ ఇవన్నీ ఉంటాయి ముందర ముళ్ళో. వెనకాల ముళ్ళో వెనకాల ముళ్ళు ఏముంటాయి? బియ్యము, మీకు దారిలో దారి పొడవునా పనికొచ్చే వస్తువులు, చింతపండు, బెల్లము, మళ్ళీ వచ్చి పప్పులు, ఇవన్నీ ఉంటాయి. ఎందుకు ఉంటాయంటే ఇంతకుముందు శబరిమలకి పోయిన స్వామి అలా తిరిగి వచ్చేలేదంట. దానివల్ల ఏం చేస్తారంటే పోతూ పోతూ మీరు స్వామి వంట చేసుకొని అక్కడక్కడ తినేసి వెనకాల ముడి ఇప్పేసి వంట సామాన్లు అంతా ఉంటాయి, అవంతా మీరు వాడుకొని అక్కడ వంట చేసుకొని మధ్యలో తినేసి బయలుదేరి వెళ్ళండి స్వామి అని దాని అర్థం. వెనకాల ముడి వచ్చి సంసార జీవితానికి సంబంధించింది. ముందర ముడి ముందర ముడి వచ్చి భగవంతుని పూజా సామాన్లకు సంబంధించిన ముడి. ఈ రెండు ముళ్ళు వేసి ఇరుముడు కట్టి మీకు శబరిమల యాత్రకు బయలుదేరడానికి గురుస్వామి ఇరుముడు కట్టిస్తాడు. గురుస్వామి కట్టించిన తర్వాత మీరు శబరిమల పో పోయే ముందు తల్లి తండ్రి గురువు దైవం ఈ నలుగురికి మాత్రం మొక్కలు మీరు పాద నమస్కారం చేయొచ్చు. మిగతా ఎవరికి చేసేదానికి లేదు. అన్న కానీ వదిన కానీ లేకపోతే అత్త కానీ అందరూ పెద్దోళ్ళ మనకంటే, కానీ పర్మిషన్ ఉండేది నలుగురికి మాత్రమే. గురువు దైవము తల్లి తండ్రి నలుగురికి మాత్రం మీరు పాద నమస్కారం చేయొచ్చు. మీరు పాద నమస్కారం చేసుకొని శబరిమలకి పోయి అక్కడ దేవుని దర్శనం చేసుకున్న తర్వాత నేరుగా ఎక్కడికి పోకూడదు. మీరు ఎక్కడికి పోకూడదు. నేరుగా ఇంటికి వచ్చేసి ఇంటి లోపల అడుగుపెట్టి ఇంట్లో కూర్చున్న తర్వాత తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవచ్చు. అంతకుముందు గుడికి వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి పోకూడదు. కాళ్ళు చేతులు కడగకుండా లోపల ఇంట్లో పోయి పది నిమిషాలు ఇరవై నిమిషాలు రెస్ట్ తీసుకొని తర్వాత వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి పోవాల. ఇరుముళ్ళు కట్టేటప్పుడు రెండు టెంకాయలు వేసిస్తాం సైడ్ ముళ్ళలో, బియ్యంతో పాటు రెండు టెంకాయలు ఉంటాయి. ఒక టెంకాయ వచ్చి మీరు శబరిమల నుంచి వచ్చినప్పుడు శబరిమల నుంచి వచ్చినప్పుడు ఒక టెంకాయ కొట్టేస్తారు. ఒక టెంకాయ వచ్చి ఒక టెంకాయ వచ్చి దేవుడి రూమ్లో పెడతారు. ఒక టెంకాయ, రెండు టెంకాయల్లో ఒక టెంకాయ కొట్టేస్తారు, ఒక టెంకాయ దేవుడి రూమ్లో పెడతారు. దేవుడి రూమ్లో పెట్టిన టెంకాయ దాన్ని ఏమి చేయకూడదు. రేపు సంవత్సరం నెక్స్ట్ ఇయర్కు నువ్వు శబరిమల బయలుదేరే ముందు అక్కడ దే గుడిలో పెట్టింది మీ ఇంట్లో దే మా పూజ రూమ్లో పెట్టింది టెంకాయలు మాత్రము అప్పుడు కొట్టాల. అప్పుడు కొట్టి శబరిమల బయలుదే బయలుదేరడానికి ఏర్పాట్లు చేసుకోవాలి మీరు. అంతేగాని ఆ టెంకాయలు కొట్టేదానికి లేదు మీరు నెక్స్ట్ ఇయర్కు.